Praise the lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఏడో వచనం. ఏలయనగా శరీరానుసారమైన మనస్సు దేవునికి విరోధమై ఉన్నది. దేవుని చిత్తమేదో శరీర స్వభావమేదో తెలిసి కూడా దేవుని ఎరిగిన వారు కొందరు దేవుని చిత్తము కాకుండా శరీర ఇచ్చను నెరవేర్చుకుంటూ ఉంటారు. ఈ వర్గంలో చేరిన వారు ప్రభువైన యేసుక్రీస్తు వారు ప్రసాదించిన రక్షణ మార్గాన్ని పూర్తిగా ఎరిగిన వారే. యేసు వారు రక్షకుడని విశ్వసించి క్రైస్తవ సంఘ సహవాసాల్లో చేరి వాక్య వివరణ, ప్రార్థనా స్థాయిల్లో పరిణితి చెందిన వారుగా ఉంటారు. అయినా జీవిత మనుగడలో విశ్వాసాన్ని క్రియల్లో ప్రచురం చేయడంలో వారు విఫలులవుతారు. వారు ఇతరులతో కక్షలు, కలహాలను కలిగి ఉంటారు. ఇలాంటి లక్షణాలు దేవుని ఆత్మ మూలంగా రావు, మనుషుల భ్రష్ట స్వభావం నుండి వస్తాయని గలతీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పంతొమ్మిది నుండి ఇరవై ఒకటి వచనాల్లో వివరించబడి ఉన్నది. కావున శరీరానుసారమైన మనసును కలిగి ఉండకూడదు. ఎందుకనగా శరీరానుసారమైన మనసు మరణానికి దారితీస్తుంది. అందుచేత ఒకసారి పరిశీలన చేసుకో. దేవుని యొక్క ఆత్మను నీవు పొందుకుని ఆత్మానుసారంగా జీవిస్తూ ఉన్నావా? సరిచూసుకుని సరిచేసుకో. తండ్రి ఆత్మను కలిగి జీవించు. తండ్రి మాటల ప్రకారం ప్రతి ఒక్కరిని నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడువు, మా గొప్ప దేవుడువు తండ్రి, మీ విలువైన నామమునకు స్తోత్రములు. దేవా, మీ ఆత్మను పొందుకుని మీ బిడ్డలుగా ఉండే కృపను మా అందరికీ అనుగ్రహించమని యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.